కన్నెగంటి గారు నేషనల్ సెక్యూరిటీ స్టడీస్ చైర్మన్గా ఉన్నారు. అలాగే అమెరికా వ్యవహారాలు, అక్కడున్న రాజకీయ పరమైన అంశాలు, ఆ వాటిపైన స్పెషల్గా ఆయన పిహెచ్డి చేశారు. వాటిపైన ఎక్కువగా ఆయన రీసెర్చ్ కూడా చేశారు. మనతో పాటు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు రమేష్ కన్నెగంటి గారు. అలాగే బయట నుంచి మరికాసేపట్లో లైవ్లో పాల్గొనబోతున్నారు సంతోష్ ఆర్ సోమిరెడ్డి గారు, ఫౌండర్ పార్ట్నర్ సోమిరెడ్డి గ్రూప్. కొద్దిసేపట్లో ఆయనతో కూడా మనం మాట్లాడదాం. రమేష్ కన్నెగంటి గారు, మొన్నటి వరకు యుద్ధం కోసం మాట్లాడుకున్నాం, భారత్పై అమెరికా వైఖరి కోసం మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు అమెరికా వైఖరి విద్యార్థులపై, ఎస్పెషల్లీ ట్రంప్ వైఖరి. అంటే ట్రంప్ వచ్చినప్పటి నుంచి విద్యార్థులకు సంబంధించి ఏదో ఒక సమస్య, విదేశీ విద్యార్థులకు సంబంధించి చదువులపైన కానీ, ఉద్యోగులపైన కానీ, ఉద్యోగాలపైన కానీ, వీసాలపై కానీ. ఇప్పుడు కొత్తగా ఏం చేశాడు, విద్యార్థి వీసాలకు అపాయింట్మెంట్ నిలిపేయాలని అన్ని అమెరికా రాయబారి కార్యాలయాలకు ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మరి దీని ఇంపాక్ట్ ఏం కాబోతుంది? అసలు ఈ సోషల్ స్క్రీనింగ్, వెట్టింగ్ అని అంటున్నారు, ఏం జరగబోతోంది? ఇక అమెరికాలో చదవటం కష్టమైనా, ఇంకా ఆ డాలర్ డ్రీమ్స్ అంటారు కదా, అవి ఆ కలలు కనడం మానేయాలా?
సో సతీష్ గారు, చాలా ఇంపార్టెంట్ ఇంట్రడక్షన్ ఇచ్చారు మీరు. United States of American President Donald Trump ఎప్పుడైతే వైట్ హౌస్లోకి వచ్చాడో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా, వ్యాపారపరంగా భూప్రకంపనలు, the tremors, the political tremors, the education, immigration tremors, tariff tremors, and more than anything else so much of uncertainty, అనిశ్చిత పరిస్థితులు, అంటే ఎప్పుడు ఏమవుద్దా అన్న టెన్షన్ ఒకటి ఉంది.
Okay, అనిశ్చితి.
ముఖ్యంగా సతీష్ సార్, Ten TV సాక్షిగా మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. Ten TV సమక్షంలో మీరు సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు కదా, మూడు లక్షల మంది భారతీయ విద్యార్థులు అమెరికాలో చదువుకుంటున్నారు.
త్రీ ల్యాక్స్
త్రీ ల్యాక్స్ అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి మూడు లక్షల మంది ఉన్నారు. United States India Education Foundation plus మిగతా, నేను అమెరికన్ స్టడీస్లో డాక్టరేట్ చేశాను కాబట్టి మిగతా సోర్సెస్ అన్నిటి నేను క్రోడీకరించి చెప్తున్నా.
అవును,
ఏదో పేపర్లో చదివి సోషల్ మీడియాలో చూసి నేను అనాలిసిస్ ఇవ్వడానికి Ten TV స్టూడియోకి రాను, మీకు తెలుసా విషయం.
Right right అవును, we know
I am a qualified P H D in American studies from Delhi Jawaharlal Nehru University. American government politics మీద పరిశోధన, రీసెర్చ్ చేస్తున్న వాడిగా ఒక డాక్టరేట్గా చెప్తున్నాను. There are about two point seven five lakh, అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి about three lakh Indian students studying in the United States of America as of now in twenty twenty five May twenty ninth. This is the data.
data.
Okay, you know how much of money, మనం ఎంత డబ్బులు ఇస్తున్నామో తెలుసా అమెరికన్ గవర్నమెంట్కి, అమెరికన్ యూనివర్సిటీస్కి అక్కడ చదువుతున్నందుకు?
అక్కడ చదువుతున్నందుక
అక్షరాల మూడు లక్షల డెబ్భై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్భై నాలుగు లక్షల కోట్లు.
ఓ
సార్, నేను చెప్పింది లక్షల కోట్లు అంటే ఆల్మోస్ట్ ఫోర్ ల్యాక్ క్రోర్స్.
ఓకే.
మూడు లక్షల మంది కలిపి నాలుగు లక్షల కోట్ల ఫీజులు కడుతున్నాం మనం.
ఓకే.
మీరు అమెరికాలో చదువుతున్న అందుకు ట్యూషన్ ఫీజు అంటారా, యూనివర్సిటీ ఫీజు అంటారా, మనం అక్కడ బతకటానికి కావాల్సిన ఖర్చులు అంటారా, ఫ్లైట్ టికెట్స్ అంటారా, లేకపోతే వీసా ఫీజులు అంటారా, ఇంకా అక్కడ ఉండటానికి సంబంధించిన డార్మిటరీ ఫీజులు అంటారా, A to Z living in the United States of America, studying in the United States of America by these three lakh Indian students, మూడు లక్షల మంది భారతీయ విద్యార్థులు ఆల్మోస్ట్ నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి, నేను చెప్పేది
Okay ఓకే, ఒక ఏడాదికి.
ఏడాదికి. ఇది మనం వాళ్ళ మే వాళ్ళ మనం ధనవంతులు చేస్తున్న పరిణామ క్రమం. నేను Ten TV ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మన తెలుగు తల్లిదండ్రులకి, అంటే పేరెంట్స్కి అమెరికా వెళ్ళి పంపిద్దాం అనుకుంటున్నా మీకు నేను ఒకటి అడుగుతున్నా, ఇన్ని లక్షల కోట్లు పెట్టి అమెరికాని ధనవంతమైన దేశంగా చేయాల్సిన అవసరం మనకుందా? భారతదేశంలో మెరుగైన క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయా లేవా? ఉంటే అమెరికా వెళ్తాం అనేది అంత నెసెసిటీ అయితే మరి అమెరికాలో చదువుతున్న ప్రతి ఎంఎస్ చేసిన ప్రతి స్టూడెంట్కి జాబ్ వస్తుందా? రావటం లేదు. అమెరికాలో ఉండటం మూలాన అందరికీ డాలర్ డ్రీమ్స్ నెరవేరుతున్నాయా? నెరవేరట్లేదు. అలా అని అమెరికా వెళ్లకుండా ఉండాలా? అది కూడా కరెక్ట్ కాదు. Anything extreme is bad. You need to have a మధ్య మార్గం, బ్యాలెన్స్ ఉండాలి. బ్యాలెన్స్ ఏంటంటే సతీష్ సార్, ఇదివరకు మీరు చాలాసార్లు నన్ను అడిగారు సార్, నేను చెప్తున్నా,
అవును అవును.
స్కాలర్షిప్స్ ద్వారా అమెరికా వెళ్ళి చదువుకుంటే అమెరికాని ధనవంతులు చేయాల్సిన అవసరం లేదు మనం. పైగా వాళ్ళ డబ్బులతో మనం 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 గెటాన్ అవ్వచ్చు, మనం మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు.
చదువుకోవచ్చు.
అందరికీ స్కాలర్షిప్స్ రావు, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఎంసెట్కి, ఐఐటికి, నీట్కి, జేఈకి, సివిల్ సర్వీసెస్కి ఎంత సీరియస్గా ప్రిపేర్ అవుతారో మన స్టూడెంట్స్, అందుట్లో టెన్ పర్సెంట్ సీరియస్నెస్ కూడా అమెరికా కానీ వేరే యూరోపియన్ కంట్రీస్ కానీ వెళ్ళి చదువుకోవటానికి సంబంధించిన స్కాలర్షిప్స్ రిటర్న్ టెస్ట్ మీద కానీ ఇంటర్వ్యూల మీద కానీ మన వాళ్ళు దృష్టి పెట్టరు.
ఓకే ఓకే
అంటే కరెక్షను మనకు మనలోనే మనలోనే ఉంది. Self correction, self introspection, self debate చేసుకోవాలి.
ఓకే
తర్వాత అమెరికా వెళతాం మనకి ఇప్పుడు ట్రంప్ ఏం చేశాడు? ఎస్పిఎల్ టెల్, స్పెల్ టెల్ అంటే స్పెషల్ టెలిగ్రామ్ ద్వారా అమెరికన్ ప్రెసిడెంట్ అయిన డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ ఫారిన్ మినిస్టరు, స్టేట్ డిపార్ట్మెంట్ అంటారు అమెరికాలో విదేశీ వ్యవహారాలు స్టేట్ డిపార్ట్మెంట్ అంటారు.
ఓకే state department. Okay.
మనకి ఇక్కడ భారతదేశంలో మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ అంటారు. మన మినిస్టర్ ఎవరు? డాక్టర్ జయ జయశంకర్ గారు.
Jayashankar గారు.
అక్కడ అమెరికాలో స్టేట్ డిపార్ట్మెంట్ హెడ్ ఎవరు విదేశీ వ్యవహారాలకి? Marco Rubio.
Rubio.
ఆ మార్కో రూబియో ఏం చేశాడు? ప్రపంచంలో ఉన్న నూట తొంభై ఐదు దేశాల్లో ఉన్న అమెరికన్ ఎంబసీస్కి, కాన్సులేట్స్కి స్పెల్ టెల్ స్పెషల్ టెలిగ్రామ్ పంపించాడు.
ఓకే.
ఏమని?
ఇక నుంచి ప్రతి స్టూడెంట్ యొక్క ఎవరై ఎవరైతే అమెరికా వచ్చి చదువుకుందాం అనుకుంటున్నారో, not only Indian students, ఆల్కి digital foot ప్రింట్స్ని చాలా జాగ్రత్తగా పరిశీలించి డిజిటల్ ఫుట్ ప్రింట్స్లో అమెరికా రాజ్యానికి వ్యతిరేకంగా, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కి వ్యతిరేకంగా, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి వ్యతిరేకంగా ఎవరు ఎక్కడ మాట్లాడినా, ఎటువంటి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా, be it Twitter, Facebook, LinkedIn, any ఫామ్లో పెట్టినా వాళ్ళకి వీసాలు ఇవ్వద్దు అని పెట్టి ఇప్పుడు ఏం చేశాడు, వీసా స్లాట్ అపాయింట్మెంట్స్ ముఖ్యంగా ఇండియాలో హోల్డ్ చేసి పెట్టండి.
Okay. Right, all okay. Right, any any form. Okay. ఓకే.
ఇప్పుడు వరకు ఎవరికైతే అపాయింట్మెంట్స్ వచ్చినాయో వీసా కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి ఆ అపాయింట్మెంట్స్ వరకే క్లియర్ చేయండి.
Okay.
ఈ రోజు నుంచి వీసా స్లాట్ అపాయింట్మెంట్స్ అన్ని కాన్సులేట్స్కి, అన్ని అమెరికన్ ఎంబసీస్కి ఇండియన్ స్టూడెంట్స్కి ఇవ్వద్దు ఇండియా వరకు అని క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినవి.
ఆపే. ఓకే. చెప్పాడు.
దీన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, మీరు అన్నట్టుగా ఇందాక మీ ఓపెనింగ్ స్టేట్మెంటు, ఒక పక్కన రష్యా యుక్రెయిన్ యుద్ధం, ఇంకో పక్కన ఇజ్రాయెల్ ప్యాలెస్తైన్, ఇంకో పక్కన ఇండియా పాక్, ఇంకో పక్కన చైనా మళ్ళీ కోవిడ్ అని చెప్పి బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ద్వారా ప్రపంచంలో డెబ్బై ఒక్క దేశాలకి కొన్ని వందల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చి, వేల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చి, ఆ విధంగా చైనా ఓ పక్కన, అమెరికా తన యుద్ధాలతో తను బిజీగా ఉంది, తర్వాత తన ఫారెన్ పాలసీ, తన defence policy, may let's make America great again, MAGA అనే పాలసీ ద్వారా ప్రెసిడెంట్ అయిన బిల్ మన డొనాల్డ్ ట్రంప్, తర్వాత ఎలాన్ మస్క్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ నేను ఇక ప్రెసిడెంట్ ట్రంప్తో పనిచేయాలని చెప్పి బయటకు వస్తున్నాడు.
ఓకే. ట్రంప్.
ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చేశాడు.
అవునవునవును, ఆల్రెడీ రైట్, అవును, ఈ రిజైన్డ్.
సో రిజైన్డ్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని ప్రభుత్వ ఖర్చులు తగ్గించి ఒక డిపార్ట్మెంట్ని క్రియేట్ చేసి ఎలాన్ మస్క్ని పెట్టారు కదా, నాకు నా చాలు కాదని చెప్పి ఆయన బయటకు వచ్చాడు.
అవును అవును.
What I'm trying to say ఈ geo political, geo strategic, geo economic and military issues, యుద్ధాలు, కాన్ఫ్లిక్ట్లు ఒక పక్క, సగటు భారతీయ స్టూడెంట్ అమెరికా వెళ్ళి అమెరికాలో విద్యాభ్యాసం చేసి తర్వాత హెచ్ వన్ బి వీసా తీసుకొని ఉద్యోగం సంపాదించి డాలర్ డ్రీమ్స్ని, తన జీవన ప్రమాణాలని మెరుగుపరుచుకుంటా వెరీ గుడ్ లైఫ్ స్టైల్ కావాలనేది కదా ఆలోచన, అదే కదా
ఓకే. ఓకే. అంటే నేను అదే అడుగుతున్నా, ఇది తాత్కాలికమైనా ఇంకా భారతీయ విద్యార్థుల ఆశలు వదులుకోవాల్సిందేనా? మన మనకి ఎంత ఎఫెక్ట్ పడబోతుంది?
ఇది హండ్రెడ్ పర్సెంట్ సతీష్ సార్, ఇది తాత్కాలికమే, ఇది పర్మనెంట్ కాదు.
ఓకే.
ఎందుకంటే అమెరికా కూడా ఇంత ఆదాయాన్ని వదులుకోదు. ఈ తాత్కాలికంగా చేస్తున్నది ఎందుకు చేస్తున్నారు అంటే దానికి ఒక వాళ్ళకి ఒక లెక్క ఉంది.
ఓకే.
ఏంటి, ప్యాలెస్తీనా గురించి హార్వర్డ్ యూనివర్సిటీనే మూపించి హార్వర్డ్ యూనివర్సిటీ అమెరికాలో కోర్టుకెళ్ళి ట్రంప్ మీద గెలిచి లోవర్ కోర్టులో సుప్రీంకోర్టు వరకు అప్పీలింగ్కి వెళ్ళింది.
అవును అవును.
Not only Harvard University, other important universities in the United States of America also are not happy with what Donald Trump has been doing.
Okay.
ఈ రెండేళ్ళు ఉపయోగపడితే డొనాల్డ్ ట్రంప్ దిగిపోతాడు. Life, liberty and pursuit of happiness అనే మూడు సిద్ధాంతాల ద్వారా అమెరికా Exceptional country అయింది.
Right.
The American exceptionalism has been questioned, requestioned by its own party called Republican Party, by its own citizen and the right now currently the president of the United States of America, Donald Trump.
Okay. Right.
This is not permanent. The change is the permanent.
Right.
Wait for another two, two and a half years. Trump will go, some important Democratic Party president will come.
Right.
I think things will be normalized.
Okay.
Right then, till then we have to have patience.
Right. Ramesh కన్నెగంటి గారు, అంటే ఇప్పుడు ఇప్పటికే అక్కడ చదువుతున్న విద్యార్థుల సంగతి ఏంటనేది ఒకటి. ఎందుకంటే మీరు ఇందాక హార్వర్డ్ యూనివర్సిటీ ఉదంతం నడుస్తోంది, కోర్టు చెప్పిన తర్వాత కూడా ట్రంప్ హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించి చేస్తున్న వ్యాఖ్యలు వేరేగా కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు కొన్ని ప్రసార మాధ్యమాల్లో వచ్చింది, అది నేను రూఢిపరచట్లేదు, ట్రంప్ తన తనయుడికి అడ్మిషన్ దొరకట్లేదని ఇలా మాట్లాడుతున్నాడని కొన్ని ప్రముఖ మీడియా మాధ్యమాలను కొంత దాన్ని ప్రస్తావించారు.
అదే అదే
అది డిఫరెంట్ సబ్జెక్టు. అయితే నేను అంటుంది ఏంటంటే, ఒకటి అక్కడ చదువుతున్న విద్యార్థుల సంగతి ఏంటనేది ఒకటి. నెంబర్ టూ, ఈ వెట్టింగ్ స్క్రీనింగ్ అంటున్నారు కదా, అంటే ఏ విధంగా వాళ్ళు చూస్తారు అని, కేవలం ఎగ్నెస్ట్ పోస్ట్ అయినా లేదంటే ఇంకా డీప్గా ఏమైనా సెట్ చేస్తారా?
చెప్తాను సార్, చెప్తాను సార్. ఇప్పుడు అబ్సల్యూట్లీ.
విద్యార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయంలో?
సో మనము విద్యార్థులకి హెల్ప్ చేయాలి. అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకుంటున్న మన తెలుగు వాళ్ళకి కానీ మన ఇండియన్ స్టూడెంట్స్కి కానీ హెల్ప్ చేయాలి. కాబట్టి నేను కొన్ని సూచనలు, సలహాలు ఇస్తానండి. సోషల్ మీడియా మానిటరింగ్ యూనిట్స్ ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లోనూ ఇప్పుడు బై డిఫాల్ట్ ఇదైపోయింది, అంటే ఒక రూల్, థంబ్ రూల్ అయిపోయింది.
ఓకే.
అక్కడ దాకెందుకు, any organization whoever wants to take any employee, potential ఎంప్లాయీగా ఒక ఉద్యోగస్తుడిగా తీసుకుంటున్నప్పుడు కూడా సోషల్ మీడియాలో వాళ్ళ యొక్క డిజిటల్ ఫుట్ ప్రింట్స్, వాళ్ళ యొక్క రైటింగ్స్, పోస్టులు ఏమేమి పోస్ట్ చేస్తున్నారు అంటే ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఏ రాజకీయ పార్టీకి ఇదిగా, లేకపోతే అంటే అమెరికాలో అయితే ముఖ్యంగా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు పొలిటికల్గా ప్యాలెస్తైనా ఇష్యూ చాలా బర్నింగ్ ఉందండి. తర్వాత రష్యాకి సపోర్ట్గా ఏమన్నా పోస్టులు పెడుతున్నారా, ప్యాలెస్తైనాకి సపోర్ట్గా ఏమన్నా పోస్టులు పెడుతున్నారా, అమెరికా యొక్క యాడ్వర్సరీస్ అంటే ఇరాన్, ఇరాన్కి ఇరాన్కి సపోర్ట్గా ఏమైనా పోస్టులు పెడుతున్నారా, లేదా నార్త్ కొరియా, ఇలా అమెరికాకి సంబంధించిన శత్రు దేశాలకి సంబంధించి ఎవరైతే స్టూడెంట్ మన మన ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో, అమెరికాలో చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఈ శత్రు దేశాలు అంటే అమెరికాకి శత్రు దేశాలు, దాని నార్త్ ప్యాలెస్తైనా అనండి, నార్త్ కొరియా అనండి, Iran అనండి, లిబియా అనండి, ఇరాక్ అనండి, లేకపోతే రష్యా అనండి, నా ఈ వీటికి సంబంధించి పాజిటివ్గా మీరు ఏమైనా రాసినా అది అమెరికా చాలా సీరియస్గా పరిగణిస్తుంది.
ఓకే. అవును, పాలస్తీనా, నార్త్ కొరియా, north Korea, Iran, Russia. Right.
So అలాంటి పని చేయొద్దు, number one. If you wanted to go, మా మా స్వతంత్రము, మా ఇష్టము, right to speech, right to freedom of expression అన్నప్పుడు మరి అమెరికా కూడా they have the right to say no.
Right. Absolute. ఇంకా ఆశలు ఇంకా వదులుకోవాలి.
వదులు వదులుకోవటమే.
Right.
నీకు అవా కావాలి బోవా కావాలంటే రెండు దొరకవు, నువ్వే డిసైడ్ చేసుకో. లేదు నేను హ్యాపీగా నా భారతదేశంలోనే ఉంటాను, ఇక్కడే కష్టపడి చదువుకుంటాను, కడుపులో కసితో టాలెంట్తో ఇక్కడి నుంచే బయటకు వస్తాను, ఇక్కడి నుంచే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను అనుకుంటే అది నీ ఇష్టం.
Right. Yes.
See, if you wanted to play football, obviously you have to play according to the rules of the game.
Right.
If you want to play cricket, you have to play cricket rules.
Absolutely we should follow.
నువ్వు రూల్స్కి వ్యతిరేకంగా Follow. American government యొక్క రూల్స్కి వ్యతిరేకంగా అది రైటో రాంగో డిబేట్ చేసే హక్కు ఉంది నీకు, కానీ వాళ్ళు ఏం చేయాలనుకున్నా అదే చేస్తారు.
అవును.
సో అదొకటి మనం ఉండలేము, ఎందుకంటే వాళ్ళ దేశం కాబట్టి అది.
అలానే వాళ్ళ నిబంధనలకు వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదు కదా. అవును అవును.
ఇంకోటి ఏంటంటే లెస్బియన్, గే, ట్రాన్స్జెండర్, సెక్షువల్ ఈ యొక్క ప్రిఫరెన్సెస్ ఉన్నాయే, వీటి మీద డొనాల్డ్ ట్రంప్ అంటే రిపబ్లికన్ గవర్నమెంట్ చాలా ఆర్థోడాక్స్గా ఉంటుంది.
ఓకే ఓకే.
అలాంటి ప్రదర్శనలు కానీ, ఏది I support lesbian, I support gay, transgender, bisexual అని రాశారనుకోండి, అది చూశారనుకోండి స్టేట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇప్పుడు ప్రెసిడెంట్ ఎవరు?
ఓకే.
Donald Trump.
అవును.
మరి డొనాల్డ్ ట్రంప్కి ఇవన్నీ రుచించవు కదా, ఆయన ఏమంటాడు?
రైట్.
Okay hold on.
Right.
అంటే అమెరికన్ స్టేట్ డిపార్ట్మెంట్కి ఉన్న visual intelligence, technical intelligence, imagery intelligence, human intelligence, అన్ని ఇంటెలిజెన్స్ని వాడి మీ యొక్క స్క్రీనింగ్ మీరు మీ దేశంలో ఉండంగానే అమెరికా చేరుకోబోయే ముందలుగానే ఫిల్టర్ ఫిల్టర్ చేసేస్తున్నారు.
రైట్. మొత్తం ఎక్స్రే తీస్తారు, ఎక్స్రే తీస్తారు మనం.
అమెరికా వచ్చి అమెరికాలో అడ్మిషన్ తీసుకొని ఇక్కడ గందరగోళం చేసి, ఇక్కడ టెంట్ వేసి, ఇక్కడ హర్తాళు చేసి, ఇక్కడ ప్రొటెస్టులు చేసి మళ్ళీ తలనొప్పి నాకెందుకు, ఎవరిదెవడో use technology, same technology, use technology, take care of their social media history, వాళ్ళ ఇంటెంట్ ఏంటి, వాళ్ళ కంటెంట్ ఏంటి, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, Intent, content, character, ఆ మూడు నాకు సరిపడుతున్నాయా లేవా, అంటే అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కి సరిపడే విధంగా ఉన్నాయా లేవా, లేకపోతే ఆపేసేయండి అనే విధంగా వెళ్తున్నాయి.
Right. Right. Character సరిపడుతున్నాయి లేవా? ఓకే.
So what I request students is, మీరు వెళ్ళిన పని చేసుకోండి, ఫోకస్తో ఉండండి.
Right.
మీరు అమెరికా వెళ్ళింది అమెరికాలో విద్యాభ్యాసం చేయడానికి, తర్వాతే pocket money, part time job, part time job pocket money కావాలనుకుంటే అమెరికాలో ఇక్కడే చేయి ఆ పని.
మాత్రమే. రైట్.
అమెరికన్ డిగ్రీ కావాలనుకుంటే అమెరికా వెళ్ళు, ఫోకస్డ్గా ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆన్లైన్ క్లాసెస్ కాదు ఫిజికల్గా క్లాసెస్ అటెండ్ అవ్వాలని చెబుతున్నాడు, అది కూడా అంటున్నాడు అంటున్నాడు.
రైట్. రైట్. అది కూడా అన్నారు కదా, క్లాసెస్ అటెండ్ అవ్వాలంటున్నారు కదా.
సో ఇంట్లో కూర్చొని మేము చేస్తాం అది అంటే కాదు.
రైట్.
సరే, పెద్దలు మన సోమిరెడ్డి సంతోష్ సార్ కూడా చెప్తే బాగుంటుంది. ఆయన ఒకటి చెప్తాను sir, Satish sir, if you
రైట్, ఖచ్చితంగా నెక్స్ట్.
చెప్పండి.
permit, last time లేదు కాబట్టి. సంతోష్ సార్ చాలా మంచి మంచి పాయింట్స్ చాలా మంచి పాయింట్స్ రేజ్ చేశారు సార్.
చెప్పండి, చెప్పండి, చెప్పండి మహేష్ గారు.
జస్ట్ అంటే to add what you have said, one American lady professor in Brown University, she kept Ayatollah Khomeini, Iranian supreme leader యొక్క లిటరేచరు, ఆయన డీపీలు, ఆయనకు సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ని చూస్తుంది అనే ఒక దాంతో ఆమెకు కూడా షోకాజ్ నోటీసులు ఇచ్చారు.
అమెరికాలో ఉన్న బ్రౌన్ యూనివర్సిటీలో ఉన్న ఒక లేడీ ప్రొఫెసర్కి.
ఓకే.
అంటే it's not only అంత particular.
అంటే అంత పర్టికులర్గా ఉన్నారు.
It's not only about Harvard, it's not only about M I T or University of Southern California at L A, or it is not about premium other top ten or twenty Ivy League universities అంటారు అమెరికాలో.
Right.
అక్కడ ఉన్న వాళ్ళే కాదు, everything is being monitored, watched.
Okay. Right.
And then I request our Indian students who whoever wants to go to United States of America, so ఒకటే అవసరం తప్పితే అనవసరంగా ప్రస్తుతానికి you don't post anything unnecessary.
Yes. Yes sir.
Be focused, be determined. Every setback as a setup for a greater comeback అనే ఒక యాటిట్యూడ్తో work work towards your goal.
Right. Right. Thank.